మార్కెట్లోకి కొత్తగా వస్తున్న చిన్న తరహా పరిశ్రమల గురించి తెలుసుకోవడానికి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ పంటలకు వ్యాపారాలకు సబ్సిడీ ఇస్తున్నాయో తెలుసా? పెట్టుబడి తక్కువగా ఉండే వ్యాపారాలు ఏమిటో మీకు ఐడియా ఉందా? వ్యవసాయంలో అధిక దిగుబడి సాధించడం ఎలా అనే విషయంపై అవగాహన ఉందా? మన దగ్గర తయారయ్యే వస్తువులను మార్కెట్ ఎలా చేసుకోవాలి? కంపెనీల నుండి డీలర్షిప్ పొందాలంటే ఏం చేయాలి? అందరికీ నమస్తే, నేను మీ Arjun Mahendra. సూటిగా సుత్తి లేకుండా key life channel గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని మీ ముందుకు నేరుగా వచ్చాను. కొన్ని మిగతా యూట్యూబ్ ఛానల్స్ లెక్క నేను కూడా సినిమా హీరో హీరోయిన్లు వాళ్ళ రూమర్స్ మీద, లేకపోతే వీళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది అనే విషయం చెప్పి సమాజానికి అవసరం లేని విషయాలను చూపించి వ్యూస్, సబ్స్క్రిప్షన్స్ వచ్చే విధంగా చేసుకోవచ్చు. కానీ నా ఉద్దేశం అది కాదు. సమాజంలోని యువతకు ఉపాధి దొరకాలి. ఎక్కడో ఒక్క వీడియోలోనైనా ఒక్కరికన్నా పనికొచ్చే ఉపాధి అవకాశం ఉంటుంది అని key life ప్రారంభించాను. ఉదాహరణకు సిద్దిపేట జిల్లా దుబ్బాకకు చెందిన నరసింహాచారి మార్కెట్లో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టుకు స్వచ్ఛత లేదని గుర్తించారు. కొన్ని మిషన్స్ లోన్ ద్వారా తీసుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఉత్పత్తి చేస్తూ వీడియో ద్వారా మార్కెట్లోకి పరిచయం చేయడంతో ఇప్పుడు అమెరికాకు సైతం ఎగుమతి చేస్తున్నారు. అలా నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలతో పాటు చిన్న తరహా యూనిట్లకు ప్రోత్సాహం లభిస్తుంది. ఇదే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం.
నా ఎంబడి ఒక వంద మంది పడ్డారు నా ఎంబడి. సార్ మేము ఇరవై రూపాయలకి ఇస్తాం పేస్టు, మీరు అల్లం వెల్లుల్లి రా మెటీరియల్ తీసుకెళ్ళకండి, మేము మొత్తం మీకు ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకు పేస్ట్ ఇస్తామని తీసుకెళ్ళారు. సరే పా అని వాళ్ళ ఎంబడి నేను వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత పెద్ద గోడౌన్ ఉంది, అందులో మొత్తం అల్లం లేదు, ఎల్లిగడ్డ లేదు, ఓన్లీ అరటి బోదెలు, బురిగిపోయిన ఆలుగడ్డలు తప్పించి ఏం లేదు అందులో. అదంతా మిక్సీ చేసి దాన్ని పల్వరైజర్లు వేసి పట్టి గబ్బు వాసన మొత్తం ముక్కు మూసుకొని కూర్చున్నా అక్కడ నేను. వాడంతా మొత్తం పేస్ట్ అంతా చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టిండు. ఏంటంటే ఇది పేస్ట్ అన్నాను. మీరు అల్లం ఏదే అంటే వెల్లుల్లి లేదంటే ఆ పొట్టు కలిపి అందులో పోసి దానిలో తీసుకొచ్చి నాకు చూపిస్తాడు. మరి ఇలా వాసన వస్తలేదంటే దానిలో ఎసెన్స్ వేసాడు, స్మెల్ ఎసెన్స్ వేసాడు. అది తీసుకొని నా చేతి మీద పెడితే ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి కూడా ఉంది నా నా చేతి మీద ఆ స్మెల్.
మిషనరీ ఎక్కడి నుంచి తెచ్చారు?
గ్రూప్ లోన్లో ఇచ్చారు. ఫస్ట్ చిన్న మిషనరీ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ మేము వ్యాపారం కొంచెం కొంచెం విస్తరించడానికి మళ్ళీ ఒకసారి వాళ్ళ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, సరే మీకు దానికి సరైన ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి తీసుకెళ్ళి మిషనరీ గురించి ట్రైనింగ్ ఇచ్చారు. ఒక టూ టైమ్స్ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత మిషనరీ ఇచ్చారు.
ఇది ఇది ఏ సంస్థ వారు ఇచ్చారు ఈ మిషనరీ?
ఐఎంఈఎఫ్ఐ
ఐఎంఈఎఫ్ఐ ఆ సంస్థ వారు మీకు ఈ మిషనరీ సమకూర్చుకోవడానికి సహాయం చేశారు. అంటే ఇక పెట్టుబడి దీనికోసం అంతా సహాయం వాళ్ళే చేశారు.
వాళ్ళే చేశారు. గవర్నమెంట్ వాళ్ళ నుంచే వచ్చేది. దాని గురించి స్పెషల్గా మీటింగ్ అరేంజ్ చేశారు, దాని నుంచి ఇచ్చారు.
ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది ఈ మిషనరీ మొత్తం గుజరాత్ నుంచి తెచ్చారు.
గుజరాత్ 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 నుంచి.
ఇక రైతుల విషయానికి వస్తే వ్యవసాయం తప్ప వేరే ఆలోచన చేయరు రైతులు. మట్టినే గంధం లెక్క చూస్తారు. కానీ తమ పంటను అమ్ముకునే మార్గం తెలియక దళారులను ఆశ్రయిస్తారు. కష్టపడి పండించిన పంటను వాళ్ళ చేతిలో పెట్టడంతోనే రైతుల కంటే ఎక్కువ లాభం దళారులు పొందుతున్నారు. అలా రైతు కష్టాన్ని దోచుకుంటున్నారు దళారులు. ఇది గమనించిన కొందరు రైతులు తమ పంట నేరుగా మార్కెట్లో అమ్ముకుంటున్నారు. అలా లాభం పొందుతున్న జగిత్యాల జిల్లాకు చెందిన రైతు భూమేశ్వర్ పాటిస్తున్న విధానాలను మీకు పరిచయం చేశాను రైతుల కోసం. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని నేను బలంగా నమ్ముతాను. ఇంకా ఏమేం పండిస్తున్నారా ఇక్కడ?
ఇక్కడ కూరగాయలు, చేపల చెరువు, ఇక మాకు పొద్దుగాల మార్కెటింగ్ ఉంటుంది.
చేపల చెరువుతో పాటు
కూరగాయలు టమాటా, బెండ, కాకర, ఈ పాలకూర, తోటకూర, గోంగూర, ఇవన్నీ ఆకులు ఒక రెండు గుంటలు రెండు గుంటలలో ఆకులు సెట్ చేసుకున్నాము.
కూరగాయలు
రెండు గుంటలలో బెండకాయలు, రెండు గుంటలలో టమాటా, అంటే స్టెప్ బై స్టెప్ అన్నట్టు.
అంటే మనకున్న భూమిలోనే రకరకాల ముప్పై గుంటలలో రక
భూమిలో ముప్పై గుంటలలో ఇవన్నీ ఒక పది రకాల కూరగాయలు పండిస్తున్నామండి.
ముప్పై గుంటలలో పది రకాల కూరగాయలు పండిస్తూ మార్కెట్ మీరే చేస్తున్నారు.
పది మార్కెట్ మీనే పొద్దున్న మెట్పల్లి వేస్తాము. ఇక్కడ కావాలంటే కూడా ఇక్కడ స్టాల్ పెడతాము.
ఎంత వస్తుంది ఒక ఆదాయం? ఎంత వస్తుంది ఇప్పుడు?
మేము డైలీ వెయ్యి రూపాయలు వస్తుంది.
అదే జిల్లాలో ప్రతీష్ ఉద్యోగం కంటే ఉపాధి గొప్పదని తనకున్న ముప్పై గుంటల పొలంలోనే నాటుకోళ్ల పెంపకం చేపట్టి సాఫ్ట్వేర్ జీతం కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. ఆ వీడియోను కూడా మీకోసం చూపించాను, కొంతమంది యువతకైనా ఉపయోగపడుతుందని. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి కేజీ అమ్ముడుపోతుంది మార్కెట్లో.
ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముడు పోతుంది. అవును,
అంటే ఈ ఆరు నెలల వరకు ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు వస్తుంది దాదాపు?
ఆరు నెలల వరకు అంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్కి వచ్చేసి లక్ష ఎనభై డెబ్బై నుంచి లక్ష ఎనభై వరకు వస్తే ఇన్కమ్ వస్తుంది. అందులో వచ్చేసి మనకు అందులో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ ఖర్చు అయిపోద్ది. అంటే విత్ చిక్స్ చిక్స్తో పాటు చిక్స్తో కాస్ట్ అంటే మనకు ఒక బ్యాచ్ మీద ఒక లక్ష రూపాయలు మిగిలినట్టే, లాభం వచ్చినట్టే.
ఖర్చు సిక్స్ కాస్ట్ అంటే మిగిలిన.
వేరే వాళ్ళ దగ్గర పని చేయడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు, మన సొంత కాళ్ళ మీద నిలబడాలనుకున్నప్పుడు ఏదైనా మన ఓన్గా బిజినెస్ చేసుకుంటే, మనకు నచ్చిన బిజినెస్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఇక ఇప్పుడు మన ప్రజలందరికీ నిత్యం అవసరం వచ్చేటిది మనం రోజు ఇంట్లో వాడేది పాలు. అలాంటి పాల ఉత్పత్తి చేస్తూ లాభాలు పొందుతున్న రకరకాల రైతులను పరిచయం చేసిన, ఆవులతోని షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా. షెడ్డులో సుమారుగా ఎన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ మన దగ్గర?
ఫిఫ్టీ ప్లస్ యానిమల్స్ ఉన్నాయి సార్. యాభై పైగా యానిమల్స్ ఉన్నాయి. ఒక పదిహేను ఇరవై వరకు దూడలు ఉన్నాయి.
అంటే ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది షెడ్డు సుమారు?
ఫాడర్ అండ్ షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఒక ఆరు ఆరున్నర ఎకరాల విస్తీర్ణంలో ఉందండి.
బర్రెల షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా. ఈ డైరీ ఫామ్ ఎంత విస్తీర్ణంలో ఉంది? ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నా దగ్గర ఈ డైరీ ఫామ్ అర్ధ ఎకరంలో ఫామ్ ఉంది. ఇది ఆ గడ్డి స్పేస్ అనేది వేరే ఉంది.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఉన్న జీవాలు ఇవి ఫార్టీ టు ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
రెండు ఆవులతోనే యాభై ఆవుల సంతతి పెంచుకున్న సాధారణ రైతును కూడా చూపించిన.
మూడు అమ్మేసి ఒక ఉంచుకున్నాం, నాలుగు తీసుకొని ఒక ఆవు ఉంచుకున్నాం, మూడింటిని అమ్మేసినాం. దానికి పుట్టిన పిల్లతోని మళ్ళీ మేము వర్కౌట్ అయినాం.
వర్కౌట్ అయ్యారు. అంటే ఒక్క ఆవుతో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు.
సామర్థ్యం ఆవు ఉన్నది, ఆవు అదే ఆవు అది అక్కడ
ఓకే, అంటే మీరు తెచ్చిన ఒక ఆవుకు పుట్టిన సంతతే ఇదంతా.
సొంత
మొత్తం యాభై ఆవుల పైగా ఉన్నాయా?
యాభై ఆవులు పైగా.
అంతేకాకుండా నిజంగా ఒక్క విషయం ఆలోచిస్తే రైతు స్వచ్ఛమైన పాలను ఉత్పత్తి చేస్తాడు. ఆ పాలను మనం తీసుకోకుంటే వివిధ కంపెనీలు కొనుక్కొని ఆ పాలను ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ప్యాకెట్లలో రిలీజ్ చేసి అవి పాడవకుండా కెమికల్స్ కలిపి మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు.
అసలు రైతు దగ్గర పాలు కల్తీ అవడం కాదు, పాల ఉత్పత్తియే కల్తీ ఉత్పత్తి నడుస్తుంది. పాలు పొద్దున్న ఐదు గంటలకు వచ్చి క్యాన్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆయనకు ఫామ్ లేదు, ఆయనకు యానిమల్స్ లేవు, ఆయన పాలు అమ్ముతున్నాడు. ఎక్కడ ఈ పాలు? ఇప్పుడు పది గంటల టైం మధ్య పది గంటల టయానికి పోయి కూడా పాలు కావాలంటే పది నిమిషాలు తెప్పిస్తా అంటాడు ఆయన. కానీ దానిలో ప్రోటీన్ పరీక్ష నిర్వహిస్తే అది ఏందనేది అర్థమవుతుంది. ఈ ప్రోటీన్ పరీక్షలో కూడా మెలామిల్ అనే పదార్థం కలపడం వల్ల, ఇంకేదో ఇంకేదో పదార్థాలు కలపడం వల్ల ఆ ప్రోటీన్ పరీక్షలలో కూడా స్క్రూటినీ చేయడానికి వీలు లేకుండా అంత వాటిని కల్తీ చేసి వినియోగదారులకు అమ్ముతారండి. ఇదొక వ్యసనం.
ఇదంతా జరగడానికి రెండు మూడు రోజుల సమయం పడుతుంది. కానీ మనం అది గుర్తించాం. రైతు దగ్గర నుంచి స్వచ్ఛంగా పక్కకే ఉన్న రైతు దగ్గరకు పోయి కొనుక్కోం. అదే పాల ప్యాకెట్ రేట్ ఇస్తే రైతు మనకు పాలిస్తాడు. అది మార్చలేకపోతున్నాం. అదే విషయాన్ని అందరికి అర్థమయ్యేలా చెప్పింది key life. ఇక మన ఛానల్లో పెద్ద ఇండస్ట్రీలు ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు చేస్తున్న హైదరాబాద్కు చెందిన ఏఐసిఎంటి.
ఏంటి అని అంటే మీరు అన్నట్టు భావి తరాలని ప్రశ్నిస్తుంది అని చెప్పారు చూసారు, అది వాస్తవము.
అవును అవును.
ఏంటి అని అంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ ఇప్పుడు మన జీవితంలో ఎలా అయిపోయింది అని అంటే అది part and parcel of life. అంటే ఒక చిన్న వ్యాపారి తన ఏ వస్తువుని అమ్మాలి అన్నా సరే ఒక క్యారీ బ్యాగ్ కావాలి. అలానే మనం ఏ వస్తువు ఇంటికి తీసుకెళ్లాలన్నా క్యారీ బ్యాగ్ కావాలి. అండ్ మనకి క్యాన్సర్ కలిగించే అంటే ఎన్నో లక్షణాలు దాంట్లో ఉన్నాయి. బీ ఇప్పుడు మనకి పాలీఎథిలిన్తో దాంట్లో బీపీఏ ఉంటుంది, టాక్సిక్స్ ఉంటాయి. సో దానివల్ల మనకి అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మైక్రో ప్లాస్టిక్స్ పెద్ద సమస్య అయిపోయింది. మనకి కంపోస్టబుల్ బ్యాగ్స్ని ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చాము మేము. ఎలా అని అంటే మన డిఆర్డిఓ వాళ్ళు ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అండ్ అంటే వాళ్ళ సెమినార్ మేము అటెండ్ అయినప్పుడు మా అన్నయ్య, నేను అండ్ మా చెల్లి వాళ్ళు ఇద్దరు, సో మా అందరికీ ఒక ఐడియా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ డిఆర్డిఓ సెమినార్ అటెండ్ అయ్యాము. ఆ సెమినార్లో వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఒక్కరోజు వాడి పడేసే బ్యాగ్కి ఐదు వందల సంవత్సరాల లైఫ్ టైం అవసరమా, అలాంటి అవసరం ఉంది అని చెప్పేసి మీరు ఎవరైనా అనుకుంటున్నారా?
సో అంటే మన మన దగ్గర ఉత్పత్తి అయ్యే ప్లాస్టిక్ రహిత క్యారీ బ్యాగు భూమిలో ఎన్ని రోజుల్లో కలిసిపోతుంది? ఇది
సార్ మనం ఏ రోజైతే వాడి పడేస్తామో అక్కడ దాని డే వన్ స్టార్ట్ అవుతుంది. నూట ఇరవై నుంచి నూట ఎనభై రోజులు, అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల లోపే అది పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలో కలిసిపోతుంది అంటే దాని అవశేషాలు ఏముండవు.
లేదు సార్.
సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి కరీంనగర్ జిల్లాలో గోలిసోడా వ్యాపారం ప్రారంభించిన మస్తీ గోలిసోడా యజమాని రఘునాథ్ గారిని మీకు పరిచయం చేశాను. అందరూ సాఫ్ట్వేర్ సైడ్ పరిగెడతా ఉంటే మీరు సాఫ్ట్వేర్ లక్షల్లో జీతం ఇచ్చే సాఫ్ట్వేర్ను వదిలి ఈ వ్యాపారం సైడ్ ఎలా వచ్చారు? అసలు ఈ ఆలోచన ఎక్కడొచ్చింది?
యాక్చువల్లీ నేను డెలాయిట్ కంపెనీలో పనిచేసేవాడిని, ఎస్ఏపి కన్సల్టెంట్ లాగా. త్రీ ఇయర్స్ డెలాయిట్లో పనిచేశాను, త్రీ ఇయర్స్ జెన్ప్యాక్లో పనిచేశాను.
వాళ్ళ ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు విస్తరించాలని చూస్తున్నారు వాళ్ళు. అప్పటికి ఇతర జిల్లాల్లో ఎవరైనా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళను పరిచయం చేస్తే డీలర్షిప్ ద్వారా ఎవరికైనా ఉపాధి లభిస్తుందని ఆ ఇంటర్వ్యూలు చేశాను.
సార్, ఇప్పుడు మేము మా వెబ్సైట్లో డైరెక్ట్ మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు వాళ్ళు.
ఓకే ఓకే
అలానే కాకుండా మాకు మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు, ప్రతి ఏరియాలో మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు.
నేను కూడా కింద ఈ నెంబర్ చేస్తాను.
ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది ఈ ప్రోడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్లాలని, మీరు మమ్మల్ని మార్కెటింగ్ పార్ట్నర్ అవ్వాలి అని అనుకున్నా సరే మీరు మా దగ్గరికి రావచ్చు, మీ ఏరియాలో మీరు సేల్ చేసుకోవచ్చు,
ఓకే, అంటే ఓన్లీ ప్రొడక్షన్ హౌస్ ఇట్లాంటిది పెట్టాలనుకున్నా సహాయం చేస్తా అంటున్నారు, లేకపోతే వీళ్ళ ప్రోడక్ట్ అక్కడ మార్కెటింగ్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా దీన్ని వ్యాపారంగా చేసుకోవచ్చు. వాళ్ళు ఎంతో కొంత ఉపాధి పొందుతూ పర్యావరణాన్ని రక్షించాలనుకునే వాళ్ళు వాళ్ళు కూడా ఈ వ్యాపారం చేయొచ్చు అని చెప్తున్నారు.
చేయొచ్చు సార్.
వారి నుండి కొందరు ప్రోడక్ట్స్ తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో అమ్ముకుంటున్నారు. అలా కొంతమంది ఉపాధి పొందారు. ఇట్లా సమాజానికి అవసరం ఉన్న విషయాలను మాత్రమే మన ఛానల్లో మీకు అందించాలనే నా ఆలోచన. ఇక మన ఛానల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలుగా సిద్దిపేట జిల్లాకు చెందిన టూత్ పిక్స్ తయారు చేస్తున్న తుమ్మల బాలుగారిని, ఓకే,
చాలా మేము పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు కానీ ఏది కానీ మా కులవృత్తిగా ఈ వెదురు బొంగుల వ్యాపారం, దాంట్లో కొంచెం అడ్వాన్స్గా ఆలోచన చేసి ఇంకేమేం చేస్తే బాగుంటుంది ఈ వెదురుతో, చాటా గంపనే కాకుండా ఇంకా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు ఏం తయారు చేయొచ్చు అనే దాని మీద చాలా రోజుల నుంచి స్టడీ చేసినాం. స్టడీ చేసి ఈ మధ్యలోనే మేము టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్, అగరబత్తీలు కాదు అగరబత్తి స్టిక్స్ మాత్రం సప్లై చేస్తాం.
అంటే అవి పెట్టడానికి ఉండేటి వెనక.
వాళ్ళకి సప్లై చేయడానికి కోసం ప్లాన్ చేసినాం. కొన్ని మిషన్లు తీసుకొచ్చినాం.
ఓకే,
ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, త్రీ మంత్స్ నుంచి వెళ్ళి నడుస్తుంది.
కర్ణాటక నుంచి తెచ్చిన అరిక ఆకులతో ప్లేట్స్ వంటి ఎన్నో ఆకృతులను తయారు చేస్తున్న ప్రమోద్ గారిని మీకు పరిచయం చేశాను. ఈ విసరాకులు తయారు చేయాలంటే ముందు ఏమేమి ప్రాసెస్ ఉంటుంది ఒకసారి చెప్పండి.
రండి చూస్తాను రండి. ఇట్లాంటి అరికాకు తెప్పిస్తామండి. ఇది ఇది కర్ణాటక ప్రాంతంలో దొరుకుతుంది, చల్లటి ప్రాంతాల్లో దొరుకుతుంది.
అరిక ఆకు ఇది ఇది ఓకే
అరికాకు అంటే పోక చెక్కల ఆకు, మన దగ్గర ఒక్క ఆకు అంటారు.
ఓకే.
దీన్ని తెప్పిస్తామండి అక్కడ నుండి. దీన్ని ఖరీదు చేసిన తర్వాత దీన్ని తీసుకొని మనం కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టి దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇది ఎక్కడి నుంచి?
ఎందుకంటే కర్ణాటక నుండి వస్తుందండి.
కర్ణాటక నుంచి వస్తుందా?
బెంగళూరు, గుబ్బి, శీలం, అక్కడక్కడ ప్రాంతాలలో చల్లటి ప్రాంతాలలో దొరుకుతుంది.
ఓకే.
అక్కడ నుండి సేకరించి తీసుకొస్తాము.
అంటే సామాన్యంగా అందరూ అరికాకు అని అంటే అరిటాకు అనుకుంటారు. ఇది అరిట ఆకు కాదు, పోక చెక్కలతో వచ్చిన చెట్టు అరికాకు.
అది అది కాదండి, ఆకండి, వక్కాకు అంటారు మన తెలుగు ప్రాంతాల్లో, వక్కాకు అంటారు, పోక చెక్కలు ఆకు అంటారు.
ఇది ఒక అంటే అది ఇది ఇక్కడ పెరగ ఇది ఇక్కడ పెరగదు, ఇది ఇక్కడ దొరకదు.
అదే ఇక్కడ ఇక్కడ దొరకదండి. సాస్ ఏంటంటే దీనికి కూల్ ఎక్కువ ఉండాలి, చల్లటి ప్రాంతమై ఉండాలి.
ఓకే ఓకే
అట్లాంటి ప్రాంతాల్లో ఈ చెట్లు లేస్తాయి ఎక్కువ శాతం.
ఓకే. ఇదంతా రాశిగా పోసి ఉంది కదా ఇక్కడ.
ఇది ఇదంతా అదేనండి. ఇంకా అక్కడ గోదాంలో కూడా ఉంటుంది.
ఓకే.
కొంత ఇక్కడ అవసరాన్ని బట్టి ఇక్కడ వేసుకుంటాం, దీన్ని బట్టి తయారు చేస్తుంటాం.
ఎవరైనా ఇలా ఆలోచించి ఇదే తరహా ఇండస్ట్రీ లేదా అక్కడ ఉత్పత్తులను తీసుకొని మార్కెట్ చేసుకోవచ్చని, తద్వారా ఉపాధి పొందొచ్చు అనేది నా ఆలోచన. నిజంగా అవసరం ఉన్న విషయాలను మాత్రమే చూపిస్తూ అవసరం లేని విషయాలు, ఉపాధి అందని విషయాలు ఎప్పుడూ చెప్పలే. మళ్ళీ పంటలకు కొన్ని ఇండస్ట్రీలకు ప్రభుత్వాలు సబ్సిడీ సాయం అందిస్తున్నాయి. అవన్నీ వారి అనుభవాలతోటే మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. అలా సమాజానికి పనికిరాని ఏ ఒక్క విషయాన్ని మీకు నేను ఇప్పటివరకు ఇందులో చూపించలేదు. ఇక మన key life ఛానల్లో ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, సపోర్ట్ లేకుండా తమ కాళ్లపై తాము సొంతంగా నిలబడి సమాజంలో గెలిచిన యువ మహిళలు హైదరాబాద్కు చెందిన ప్రత్యూష, ప్రనూష రోడ్డుపై రెండు వందల రూపాయలతోనే ఐస్ క్రీమ్ అమ్మడం ప్రారంభించారు. ఇప్పుడు ఎమ్మి ఫిల్స్ అనే సంస్థ స్థాపించి ఫ్రాంచైజీ ఇచ్చే స్థాయికి ఎదిగారు.
ఇది మేము జాన్లో ప్రాపర్గా స్టార్ట్ చేసామండి. అంటే ఈ స్టోర్ వచ్చేసి.
ఓకే
దానికి ముందు మేము యమ్మీ ఫిల్స్ అనే పేరుతోటే ఖాజాగూడ దగ్గర cheese cake, ice creams sale చేసేవాళ్ళము ట్వంటీ ట్వంటీ త్రీ మిడ్ నుంచి.
ఓకే. ఆ రోడ్ పైన బాక్స్ పెట్టుకొని సేల్ చేసింది మీరేనా?
అవును, మేమే అండి.
అది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయింది అప్పుడు ఆ రీల్.
అవును,
ఓకే
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి.
చాలా మంది.
ఓకే
బట్ అది రోడ్ మీద కాదు, ఇంకొక స్టోర్ ఓపెన్ చేయాలి అనేసి we started this. లేదు, ఫ్రాంచైజ్ ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి, మేము ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము.
ఓకే
కపుల్ ఆఫ్ ఎంక్వైరీస్ టాక్స్లో ఉన్నాయి.
సో మనకి ఫ్రాంచైజ్కి ఒక టెన్ ల్యాక్స్ వరకు అవుతుందండి.
okay.
ఎందుకు టెన్ ల్యాక్స్ అంటే మన దగ్గర ice creams, shakes, pizza, burgers ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. ఎలా అంటే స్టార్టింగ్ మీరు డైరెక్ట్గా వచ్చి రిబ్బన్ కట్ చేసుకొని స్టార్ట్ చేసేటట్టు మేము స్టోర్ సెటప్ చేసిస్తాము,
స్టోర్ ఓపెన్ చేసేటట్టు మేము ప్లాన్ చేస్తాం, ఇస్తాము,
స్టోర్ రెడీ చేసి ఇస్తారు.
స్టోర్ రెడీ చేసిస్తాము. ఇనిషియల్ స్టాక్ కూడా కొంచెం పంపిస్తాము,
ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే స్టార్టింగే మీకు ఐడియా ఉండదు కాబట్టి ఇనిషియల్ స్టాక్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము, ట్రైనింగ్ కూడా మేము ఇస్తాము. దాని తర్వాత మీరు ఎవ్రీ మంత్ మీకు మీ సేల్ని బట్టి రా మెటీరియల్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ ఐస్ క్రీమ్స్ మన దగ్గర నుంచి పర్చేస్ చేసుకోవాల్సి.
అలాగే కరీంనగర్ జిల్లాకు చెందిన పూర్ణిమ ఎం ఫార్మసీ చదువుకుంది. మెడికల్ షాప్ పెట్టడానికి డబ్బులు లేకపోతే ఏం అధైర్యపడలేదు. ఎం ఫార్మసీ వాళ్ళ పానీపూరి అని స్టాల్ ఏర్పాటు చేసుకుంది. ఇప్పుడు షాప్లోకి మార్చుకునే స్థాయికి ఎదిగింది. అంటే అందరూ అంటే ఎం ఫార్మసీ చదివింది, పానీపూరి పెట్టుకుంది, సపోర్ట్ చేయాలన్న విధంగానే ఉన్నది సోషల్ మీడియాలో అంతా. కాకపోతే మీరు ఈ బిజినెస్కి ఎందుకు వచ్చిర్రు అనేది ఎవరికి ఎక్కువ తెలియదు. అది మీరు చెప్ప, అంటే ఎం ఫార్మసీ చేసినాక ఈ బిజినెస్ పానీపూరి బిజినెస్కి ఎందుకు వచ్చిర్రు?
యాక్చువల్గా సార్, నాది ఫార్మసీ అయిపోవడంతోనే నేను స్కూల్లో వర్క్ చేశాను. ఫోర్ ఇయర్స్ బయాలజీ టీచర్గా వర్క్ చేశాను అన్నట్టు.
ఓకే
కాకపోతే నాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇష్టం.
ఓకే
మెడికల్ షాప్ పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ లేదు సార్, మినిమం టెన్ ల్యాక్స్ కావాలి. సో ఇన్వెస్ట్మెంట్ లేక నేను ఏం ఆలోచించిందంటే ఇది తక్కువ బడ్జెట్లో నేను ఎట్లా ఫుడ్ ఐటమ్స్ కూడా బాగా చేస్తాను, సో తక్కువ బడ్జెట్తో చేయొచ్చు అని ఇలా స్టార్ట్ చేశాను సార్.
ఎక్కడ ఇదంతా చూసి ఎక్కడ నేర్చుకున్నారు?
యాక్చువల్గా నా ఓన్ రెసిపీ సార్, అంటే వెరైటీస్ చేస్తూ ఉంటా.
ఓకే,
నెక్స్ట్ గాడ్ గ్రేస్ ఉంటే కొంచెం షట్టర్ కూడా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ దొరకట్లేదు. ఉంటే షిఫ్ట్ అయినాక నెక్స్ట్ ఇంకా వెరైటీస్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
మీరు అందరూ సపోర్ట్ చేస్తే పానీపూరి బండిని షటర్లోకి తీసుకెళ్లాలనుకుంటుంది. సో అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడుతుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో గోల్గప్ప తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే గోల్గప్ప తినాలంటే చాలా మంది అన్హెల్దీ ఫుడ్ అని భయపడుతుంటారు. కాకపోతే ఇక్కడ హెల్దీ గోల్గప్ప దొరుకుతుంది ఎం ఫార్మసీ పానీపూరి వాళ్ళ దగ్గర. అలాంటి వారిని మీకోసం వీడియోలలో పరిచయం చేసిన తద్వారా ఇంకొంతమంది ప్రోత్సహించబడి ప్రేరణ కలిగి ఉపాధి లభించే అవకాశాలు దొరుకుతాయని ఆశపడ్డా. అలా మన ఛానల్లో యువతకు ఉపాధి లభించే ఎన్నో మార్గాలను వివరించిన. అయితే ఇటు చిన్న తరహా పరిశ్రమలను ప్రోత్సహించినట్టు మార్కెట్లోకి వాళ్ళ ప్రోడక్ట్స్ గురించి చెప్తే, ఇటు ఉపాధి కావాలనుకుంటున్న నిరుద్యోగ యువత ఆ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకుంటే ఇటు వీళ్ళు మార్కెట్ అవుతుంది, ఇటు నిరుద్యోగ యువత ఏదైనా ఉపాధి లభించే అవకాశం దొరుకుతుందని ఆలోచించిన. ఇంకా మీరు ఆశీర్వదిస్తే ఇలాంటి ఎన్నో ఉపాధి దొరికే మార్గాలను అన్వేషించి ఇంకా సరికొత్తగా మీకోసం మీ ముందుకు తీసుకొస్తా. ఇందుకు మీరు నాకు చేయాల్సింది ఏం లేదు, నా వీడియోలను మీకు సాధ్యమైన వారికి షేర్ చేయండి. ఎందుకంటే నిజంగా నిరుద్యోగ యువతకు మీకు అవసరం లేకపోవచ్చు, కానీ మీ పక్కనున్న వారికి ఎవరికైనా ఆ వీడియో అవసరం పడవచ్చు, వాళ్ళకు ఉపాధి దొరకవచ్చు. ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం నన్ను మీరు ప్రోత్సహించే గొప్ప ప్రోత్సాహం. నేను మాట్లాడింది విన్న తర్వాత మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి. మీ సలహాలు సూచనలు తప్పకుండా పాటిస్తా. అందరికీ నమస్కారం. నేను మీ Arjun Mahendra.